Hi friends, welcome to Sujatha pressure cooker. నేను మీ సుజాత. ఈరోజు నేను మీకు పాతకాలం పద్ధతిలో టమోటా పచ్చడిని చేసి చూపించబోతున్నానండి. సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది ఈ పచ్చడి. మన అమ్మమ్మలో నానమ్మలో చేసేవాళ్ళు కదా, కానీ కొద్దిగా ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది. అందుకని ఈ మధ్యకాలంలో ఎక్కువ ఎవరు చేసుకోవటం లేదండి. ఒక్కసారి మీరు ఈ పద్ధతిలో పచ్చడిని చేయాలి అనుకుంటే ఈ కొలతలను ఉపయోగించి చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా అద్భుతంగా ఉంటుంది టేస్ట్ కూడా. ఒకసారి ఇలా చేసి టేస్ట్ చూస్తే అస్సలు వదిలిపెట్టరండి, అంత కమ్మగా ఉంటుంది. వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే కమ్మగా ఉంటుందండి. 2 ముద్దలు ఎక్కువే తింటారు. మరి లేట్ చేయకుండా టమాటా పచ్చడి చేసే ప్రాసెస్ ఏమిటో ఇప్పుడు చూసేద్దాం రండి. ఈ టమోటా ఊరగాయ కోసం ఫస్ట్ నేను ఇక్కడ 2 కేజీల టమోటాలను తీసుకున్నానండి. ఈ టమోటాలను కూడా ఎలా ఎంచుకోవాలంటే బాగా పండి గట్టిగా ఉండి ఎర్రగా ఉన్న టమోటాలను తీసుకోండి. ఇలా తీసుకుంటే టమోటా ఊరగాయ అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. పచ్చడి కూడా మంచి కలర్ వస్తుందండి ఎర్రటి టమోటాలు అయితే. అలా అని టమోటాలు కాస్త మెత్తగా ఉన్నలాంటివి అస్సలు తీసుకోవద్దు. టమాటా మీకు ఒత్తి చూస్తే గట్టిగా ఉండాలి. అలాంటి టమోటాలను ఎంచుకోవాలండి. అలా టమోటాలన్నింటినీ తీసుకువచ్చిన తర్వాత నీట్గా కడిగి ఎక్కడ తడి లేకుండా నీట్గా తుడుచుకొని ఫ్యాన్ కింద 1 గంట పాటు ఆరబెట్టండి. ఆరిన తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నట్లు ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ముక్కలు 4 లేదా 6 ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. పెద్దవి అయితే 6 ముక్కలు కట్ చేసుకోండి, చిన్నవి అయితే 4 ముక్కలుగా కట్ చేసుకోండి, సరిపోతుంది. ఈ టమోటాలను ఈ మధ్యలో తొడుము భాగం అంటే గ్రీన్ కలర్లో ఉంది కదా, ఆ పార్ట్ని తీసేయండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఈ గ్రీన్ కలర్ పార్ట్ని తీసేసి ముక్కలుగా కట్ చేసుకోండి. కొంతమంది టమాటాలు కొన్ని పండినవి కొన్ని పచ్చివి రెండు కలిపి పచ్చడిని చేసుకుంటుంటారు. అలా అయినా చేసుకోవచ్చండి. నేను చూపిస్తున్నట్లు టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఒక డబ్బాలో వేసుకోండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకోండి. ఇలా ముక్కలు మొత్తం కట్ చేసుకొని డబ్బాలో వేసుకొని ఈ డబ్బాను పక్కన పెట్టుకోండి. చూడండి, ఈ గ్రీన్ కలర్ తొడుము భాగాన్ని తీసేయండి. టమాటా ఊరగాయలోకి ఉప్పు కావాలి కాబట్టి ఉప్పు అండి, నేను ఒక హాఫ్ కేజీ దాకా తీసుకున్నానండి. ఈ కళ్ళు ఉప్పు సముద్రము ఉప్పు అని కూడా అంటారు. దీన్ని ఎండలో 3 గంటలు ఎండలో పెట్టండి. కళ్ళు ఉప్పులో మనకి లైట్గా తేమ అలా ఉంటుంది కదా, అది మొత్తం డ్రై అయిపోవాలి. అలా వచ్చే అంతవరకు ఎండలో పెట్టండి. ఆల్రెడీ నేను ఎండబెట్టి తీసుకున్నానండి. ఇలా పొడి పొడిగా వస్తుంది. ఇలా ఎండబెట్టిన కళ్ళు ఉప్పును 400 గ్రాములు తీసుకోండి. నేను ఈ డబ్బా కొలతలతో తీసుకుంటున్నానండి. కరెక్ట్గా ఈ గ్లాసు వచ్చేసి నాకు 200 గ్రాములు ఉంటుంది. నేను 2 డబ్బాలు వేస్తున్నాను. మిక్సీలో తీసుకొని గ్రైండ్ చేసి వేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా ఇలా ముక్కలలో వేసుకోవచ్చండి. నేనైతే డైరెక్ట్గా ముక్కలలోనే వేస్తున్నానండి. మీకు ఎలా కావాలంటే అలా వేసుకోండి. 1 కేజీ టమాటాలకి 200 గ్రాములు ఉప్పు పడుతుందన్నమాట.
నేను ఇక్కడ 2 కేజీలు టమోటాలు తీసుకున్నాను కాబట్టి 400 గ్రాముల ఉప్పు వేస్తున్నానండి. ఈ కొలత మీకు కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీరు కేజీ టమోటాలు పెట్టుకునే పని అయితే ఊరగాయ 200 గ్రాములు ఉప్పు వేసుకోండి. కేజీ టమోటాకి సరిపోతుంది. ఇలా ఉప్పును కొలిసి తీసుకోండి. ఇప్పుడు ఈ ఉప్పుని మెత్తగా గ్రైండ్ చేసినా తీసుకోవచ్చు, లేదా డైరెక్ట్గానైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ ఉప్పుని ఆల్రెడీ మనం ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాము కదా, ఆ టమాటా ముక్కలు ఆ టమాటా ముక్కల్లోకి వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా కలుపుకోండి. ఈ ఉప్పు ముక్కకు పట్టేటట్లు బాగా కలపండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇవి మనకి 3 రోజులు ఊరాలి. ఉప్పులో బాగా ఊరిన తర్వాత మళ్ళీ ఎండలో ఎండబెట్టుకుంటున్నామండి. ఇలా డబ్బాలో ముక్కలు బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఎక్కడ తడి తగలని చోట వంటగదిలో ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే డబ్బాకి మూత పెట్టి 3 రోజుల పాటు పక్కన పెడతానండి. తర్వాత చూద్దాము. ఇప్పుడు 2 రోజుల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. టమాటా ముక్కలు బాగా ఊరి ఊట ఎంత వచ్చిందో చూడండి. టమాటా రసం చాలా వచ్చింది కదా, ఈ విధంగా ఊరుతుందన్నమాట. ఒకసారి కలుపుకొని ఇంకొక రోజు మూత పెట్టి ఉంచండి. చూడండి, మూడవ రోజు చూపిస్తున్నాను. టమాటా ముక్కలు బాగా ఊరి ఊట ఎంత వచ్చిందో చూడండి. ఇప్పుడు చూడండి, ఒకసారి బాగా కలపండి. కలిపి కొద్ది కొద్దిగా చేతితోటి కొన్ని ముక్కలు తీసుకొని గట్టిగా పిండండి. పిండి ఒక బేషన్లో ఈ ముక్కలు వేసుకోండి. ఎండలో పెట్టి ఎండబెట్టాలన్నమాట. అందుకని టమోటా ముక్కలు బాగా పిండి తీసుకోవాలి. బాగా గట్టిగా పిండండి. ఇలాగే మొత్తం టమోటా ముక్కలన్నీ పిండి తీసుకోండి. ఇలా పిండిన టమోటా ముక్కలన్నీ కూడా బేషన్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కవర్ మీద పల్చగా వేసుకొని ఎండలో పెట్టండి. మీరు బేషన్లోనైనా ఎండలో పెట్టవచ్చు, కానీ ఇలా పల్చగా వేసుకోవటం వలన టమోటా ముక్కలు త్వరగా ఎండిపోతాయండి. 2 రోజులు ఎండబెట్టాలి. ఎండలో పెట్టి బాగా ఎండనివ్వండి. ఈ ముక్కలన్నీ పిండిన తర్వాత టమాటా రసం చూడండి ఎంత వచ్చిందో. ఈ రసాన్ని మూత పెట్టేసి ఇలాగే డబ్బాని వంటగదిలో ఏదైనా పక్కన పెట్టుకోండి. వాటర్ తగలని చోట పక్కన పెట్టుకోండి. బూజు రావటం అలా ఏమీ ఉండదండి. ఒక 2 రోజులు మూత పెట్టి పక్కన ఉంచండి. తడి తగలకుండా చూసుకోండి. ఆ ఒక్కటి చూసుకుంటే సరిపోతుంది. ఒక రోజు మొత్తం ఎండి రెండవ రోజు మనం పచ్చడి పెట్టుకుంటాము అనుకున్నప్పుడు ఏమి చేస్తారంటే 400 గ్రాములు చింతపండు తీసుకోండి. మనం 2 కేజీల టమోటాలకి 400 గ్రాములు చింతపండు తీసుకోవాలి. కొత్త చింతపండు తీసుకోండి. కొత్త చింతపండు అయితే పచ్చడికి బాగుంటుంది. ఏమీ లేకుండా నీట్గా క్లీన్గా చేసుకొని ఈ చింతపండుని ఒక టమాటా రసంలో వేసుకొని ఈ చింతపండు అనేది టమాటా రసంలో బాగా నానాలి. బాగా నానిన తర్వాత రుబ్బుకోవచ్చు. ఒక పూట లేదా ఒక రోజు అంతా నానబెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువ నానితే మళ్ళీ మీకు స్మెల్ వచ్చేస్తుంది చింతపండు. అందుకని ఒక రోజు లేదా ఒక పూట వరకు నానబెట్టుకుంటే సరిపోతుంది. మనం టమోటా పచ్చడి పెట్టుకుంటాము ఈరోజు అనుకున్నప్పుడు మధ్యాహ్నం కానీ నానేసినా సరిపోతుంది ఈ చింతపండుని.
ఇలా చింతపండు కూడా వేసి బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి ఒక నైట్ అలా వదిలేయండి. 2 రోజులు ఎండలో పెట్టి ముక్కల్ని ఎండబెట్టుకున్నారంటే ఈ విధంగా ఎండిపోతాయి. ఈ విధంగా ఎండిన టమోటా ముక్కల్ని ఇలా ఒక మిక్సీ జార్లో తీసుకొని జార్లో వేసుకొని మెత్తగా మిక్సీకి వేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత ఈ టమోటా పౌడర్ని ఇప్పుడు మనం ముందు రోజు నానబెట్టుకున్న చింతపండు కూడా బాగా నానింది చూడండి. ఆల్రెడీ మిక్సీకి వేసి పెట్టుకున్న ఈ టమోటా పౌడర్ని వేసుకోండి. ఈ టమోటా పౌడర్ వేసుకొని దీనిని మొత్తం బాగా కలపండి. ఈ టమాటా ముక్కల్ని మనం రోట్లో కూడా వేసి రుబ్బుకోవచ్చండి. కానీ రోట్లో వేసి రుబ్బుకోవటం వలన మనకి టైం ఎక్కువగా తీసుకుంటుంది, సరిగా మెదగదు, అక్కడక్కడ పలుకులు ఉంటాయి. కాబట్టి అమ్మ ఇలా మిక్సీలో వేసి గుజ్జులో వేసి కలుపుతుంది. ఇలా మొత్తం కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు 50 గ్రాముల మెంతులు తీసుకోండి. 2 కేజీల మనం పచ్చడి పెట్టుకుంటున్నాము కాబట్టి 50 గ్రాములు మెంతులు. ఈ మెంతుల్ని దూరగా వేయించుకోవాలి. మెంతులు మంచి స్మెల్ వచ్చే అంతవరకు వేయించుకొని ఇలా వేయించుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు దీంట్లోనే ఒక 50 గ్రాములు ఆవాలు వేసుకొని ఈ ఆవాలు కూడా దూరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకొని ముందుగా వేయించుకున్న మెంతులు, అలాగే 50 గ్రాముల మెంతులు, 50 గ్రాముల ఆవాలు, ఇవి రెండు వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. ఇప్పుడు మెంతు పొడి, ఆవు పొడి ఈ రెండు కలిపి మిక్సీకి వేసుకున్నాము కదా, దీనిని ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జులో వేసుకోవాలి. దీంట్లో వేసుకొని బాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో 4 గిద్దల కారం వేసుకోవాలి. అంటే మీకు గ్రాముల్లో కావాలంటే 200 గ్రాములు కారం పడుతుందండి. కొత్త కారం వేసుకోండి, అప్పుడే పచ్చడి ఎర్రగా బాగుంటుంది. 200 గ్రాములు ఉప్పు, 200 గ్రాములు కారం, 200 గ్రాములు చింతపండు 2 కేజీలకి సరిపడా పడుతుందండి. మీరు ఇంకా కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకో 50 గ్రాములు ఎక్కువ వేసుకోవచ్చు. కరెక్ట్గా అయితే ఇలా సరిపోతుంది. ఇలా వేసుకున్న కారం కూడా మొత్తం బాగా పచ్చడికి పట్టేటట్లు కలుపుకోండి. మీకు కావాలంటే ఈ పచ్చడిని ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మిక్సీకి వేసుకోండి, లేదా అంటే రుబ్బుకోవచ్చు. అమ్మ అయితే రుబ్బుతుంది. రోట్లో వేసి రుబ్బితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలుపుకున్న ఈ పచ్చడిని శుభ్రంగా కడిగి తుడిచి పెట్టుకున్న గ్రైండర్లో వేసుకొని రుబ్బుకోవాలి. గ్రైండర్లో ఏమాత్రం తడి లేకుండా చూసుకోండి. ఈ విధంగా వేసుకొని రుబ్బుకోవాలి. నేను ఇక్కడ గ్రైండర్లో వేసి రుబ్బుకుంటున్నానండి. మీరు కావాలంటే రోట్లోనైనా రుబ్బుకోవచ్చు, లేదా మిక్సీకైనా వేసుకోవచ్చు. అదే మిక్సీలో అయితే 2-3 సార్లు రుబ్బుకోవాలి. నేను గ్రైండర్లో వేస్తున్నాను కాబట్టి మొత్తం ఒకేసారి రుబ్బుతున్నానండి.
ఇలాగే మిగతా పచ్చడిని మొత్తం రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, గ్రైండర్లో బాగా మెత్తగా రుబ్బుకోండి. ఇలా రుబ్బుకున్న ఈ టమాటా పచ్చడిని మొత్తం ఒకేసారైనా పోపు వేసి పెట్టుకోవచ్చు, లేదా మనకి కావలసినప్పుడు కొంచెం కొంచెం తీసుకొని అయినా పోపు పెట్టుకోవచ్చు. నేనైతే అంతా ఒకసారి పోపు వేయటం లేదండి, కొంచెం తీసుకొని పోపు వేస్తున్నాను. అప్పటికప్పుడు పోపు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మొత్తం ఒకేసారి వేసినా కూడా టేస్ట్ బాగుంటుందండి. నేనైతే కొంచెం వేస్తున్నాను, ఇలానైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. ఈ ఆవాలు కొంచెం చిటపటమనాలి. నేను ఇక్కడ వేరుశెనగ నూనె వాడుకుంటున్నానండి. మీకు కావాలంటే సన్ఫ్లవర్ ఆయిల్ అయినా వాడుకోవచ్చు. వేరుశెనగ నూనె అయితే పచ్చళ్ళకి బాగుంటుందండి. దీంట్లోనే వెల్లుల్లి రెమ్మలు 5 లేదా 6 ఇలా కచ్చా పచ్చాగా దంచి వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు, అలాగే 2 లేదా 3 ఎండుమిర్చిని కూడా వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. తర్వాత లాస్ట్లో కొంచెం ఇంగువ వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపును పూర్తిగా చల్లారనివ్వండి. ఇది బాగా చల్లారిన తర్వాతనే కలుపుకోవాలండి. ఇలా చల్లారిన పోపును వేసుకొని మొత్తం బాగా కలపండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక ఎయిర్టైట్ డబ్బాలో స్టోర్ చేసుకోండి. పచ్చడిని ఈ జార్లో వేసే ముందు ఒక 2 గరిటెలు పచ్చడి నూనె ఉంటుంది కదా, ఆ నూనె ఒక 2 గరిటెలు ముందు పోసి అప్పుడు పచ్చడిని వేసుకోండి. అలాగే పచ్చడిని ఎప్పుడు కూడా గాజు గ్లాసులో కానీ లేదా జాడీలో కానీ నిల్వ చేసుకోవాలండి. ప్లాస్టిక్ డబ్బాలో అస్సలు పెట్టవద్దు, హెల్త్కు అస్సలు మంచిది కాదు. కొంచెం కొంచెం పచ్చడిని తీసుకుంటూ జార్లో పెట్టుకోండి. ఈ పచ్చడిని బయటే తడి తగలకుండా చూసుకుంటే 3 నెలల వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. నేనైతే నూనె తేలే విధంగా పైన ఒక లేయర్ అంతా కూడా నూనె ఉండేలాగా చూసుకోండి. అంతేనండి, తప్పకుండా ట్రై చేసి చూడండి. మనం పచ్చడిని పెట్టినా ఈ విధంగా లైట్గా ప్రెస్ చేస్తే పచ్చడి లోపలికి వెళ్ళిపోయి నూనె పైకి తేలుతుంది. ఇలా పైకి నూనె తేలుతూ ఉండేలాగా ఉండాలి. అంతేనండి, పూర్తి డీటెయిల్స్ మీకు ఇచ్చాను అని అనుకుంటున్నాను. ఇంకా మీకేమైనా డౌట్లు ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను సమాధానం ఇస్తాను. ఈ పచ్చడికి కావలసిన కొలతలన్నీ డిస్క్రిప్షన్ బాక్సులో ఇస్తాను, చూడండి. మరి మీరు ట్రై చేసి మీ పచ్చడి టేస్ట్ ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.